వందే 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న కొంచెం సైడ్ ఉండండి.
మీ అందరికి ఒక విశేష ప్రసాదం అందులో ఉంటే ఇస్తాను. అదేమిటంటే వ్రజధూళి. మరి ఉందో లేదో నేను చూస్తాను. ఓకే నానా, నీ స్నాప్ లైనియా. జై శ్రీరామ్. అందరు పిడికిలు బిగించి ఎలా పెట్టండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న ఏంటి ఇంకా అవ్వలేదా? దండయాత్ర, దండలయాత్ర. నేను చేసేదేమో దండయాత్ర, మీరు చేసేది దండలయాత్ర. మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఒక పాట పాడేవాళ్ళం, గీత, సంఘ
సైడ్ ఉండాలి.
మన కమిటీ తరఫున చేసుకుందాం.
గీత. ఆ గీత ఏమిటంటే, పొగడ్తలకై పరుగులొద్దు పూలమాలల కొరకై ఆసక్తి వద్దని ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం. కాబట్టి ఇవన్నీ మీ గౌరవాన్ని ప్రకటించడానికి తప్ప మాకు దీని మీద ఏ ఆసక్తి ఉండదు.
పక్కన అయినా పక్కకి వెళ్ళిపోండి.
నాకు చెప్పానుగా, నాకు నన్ను వదిలేస్తే పుస్తకాలు చదువుకుంటా, అదొకటి నా ఆసక్తి, ఇంకేమి లేదు. నాన్న ఓకే. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రజేయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సాయంత్రము నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కడన్నోయించి నీ మూర్తిగా వించి నీ సుందరం మెచ్చి దాస దాసాదాసుండనై రామభక్తుండనై తల్లి నేను. ఇప్పుడు చిన్నప్పుడు మా నాన్నగారు చదువుతుంటే అలా విన్నదంతే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నాన్న ఇప్పుడు లేట్ చేసే కొద్దీ సాయంత్రం లేట్ అవుద్ది, మీ ఇష్టం నాన్న. Thank you very much. వెళ్దామా?
సార్ ఒక్కటే కమిటీ తరఫున
తొందర తొందరగా కానివ్వండి.
మీ ఇష్టం, నాకేం పర్లేదు నాన్న, నాకు భోజనం పెట్టకపోయినా కూడా పర్లేదు.
మీకే అది మీకే లేట్ అయ్యిద్ది.
ఏ పళ్ళు తిని ఉండగలను, అర్థమైందా? వారమైనా ఉంటాను, మీ ప్రోగ్రాం పడుకుంటుంది అంతే,
శంకర్ గారు.
ఒక్క నిమిషం ఆగండి.
అంత మించి ఏముండదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయిందా? భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. వ్రజధూళి ఉంటే అయిందా? వ్రజధూళి ఉంటే ఇస్తాను నేను.
నవీన చిన్న కారం లేదు.
ఏంటి కింద పడింది అడుగు.
సాయి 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 ఏ ఉండవా ఎక్కడ పోరు మాలో ఆడ తిరుగుతాం ఆడంతా స్టేషన్ అలా ఉంది.
కాల్ చేస్తే ఫోటోలు పెడతారుగా.
తీసుకోండి.
రాజేష్ గారు
అయినా తప్పు అండి, అయినా తప్పుకోమండి.
ఇదే ఇది
ఎందుకు అడ్డం ఆయనకి కావాలి తీసుకుంటే ఇలా
అయిన అది బుక్స్ తెప్పించారా? కొరియర్లు రాలేదా?
కింద పెట్టండి.
సాయంత్రం ఇద్దాం.
Trigger counting machine, counting machine
side ఉండే
జపం చేసి
తిరిగమ్మా పాప కొంచెం తిరిగి.
వదిలే.
ఇందులో
One not eight minutes.
ఆ, ప్రభు.
ఓకే, ఇది వైరు పుచ్చుకో, దీనికి అటాచ్ చేస్తే ఓకే. చూడుతుంది. ఇప్పుడు మంత్రం చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
దీన్ని ఒకసారి ప్రెస్ చేయి, ఎన్ని వచ్చింది?
టూ వచ్చింది.
అంటే రెండోసారి, ముందు ఒకసారి నొక్కాం కాబట్టి. మళ్ళీ హరే కృష్ణ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
మళ్ళీ నొక్కు.
త్రీ వచ్చింది.
అంటే ఎన్నిసార్లు మనం చెప్తే అన్నిసార్లు నానా?
ఆన్సర్.
అన్నిసార్లు జప బ్యాగుతో చేయలేవు కదా, చక్కగా ఇది జేబులో పెట్టుకుని లేకపోతే మెల్లో వేసుకుని మంత్రం చేస్తూ ఉండు నానా. చాంటింగ్, చాంట్ అంటే జపం కదా, అందుకని please chant, don't say can't. If you chant you will get whatever you want, otherwise you become ant or elephant. What you want? Chant or can't?
చాలు.
Chant. Give the big hand to ఇది వ్రజ ధూళి. ఓకే, ఇప్పుడు నేను ఎవరినైనా ఒక్కో ప్రశ్న అడుగుతానే, మీకు జ్ఞానం ఎక్కడానికి, నాకు బరువు తగ్గడానికి. ఓకే, క్వశ్చన్ అడుగుతాను. పాండవుల ఐదు పేర్లు నాకు తెలుసు అన్న వాళ్ళు చేస్తాను. చెప్పండి.
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
అమ్మయ్య, కొట్టండి నన్ను చెప్పండి. ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ.
సైడ్ ఉండండి.
సత్యనారాయణ. పర్లేదు. రాముడు తమ్ముళ్ళు వాళ్ళ భార్యల పేర్లు కూడా నాకు తెలుసు అన్న వాళ్ళు చేస్తాను. తమ్ముళ్ళు అయితే చెప్తాను. సార్ సార్ రండి రండి, రాయండి సార్, రండి సార్, రండి సార్, రండి సార్, తప్పు వచ్చినా పర్లేదు రండి. చెప్పండి. రాముడు తమ్ముళ్ళు,
రాముడు తమ్ముడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భరతుడు.
ఇంకా వాళ్ళ భార్యలు
శత్రుఘ్నుడు భార్య తెలియదు.
పర్లేదు, మిగిలిన వాళ్ళు.
ఊర్మిళ, మాండవి,
రాముడు భార్య
సీతమ్మ.
కొట్టండి చప్పట్లు. Very good. Mahabharatam రాసిన వ్యాసుల వారికి ఇంకో పేరు ఎవరన్నా చెప్తారు?
కృష్ణద్వైపాయనుడు. కృష్ణద్వైపాయనుడు.
వెరీ గుడ్. ఇంకెవరన్నా చెప్పండి ఇంకో పేరు. వేదవ్యాస. ఇంకా ఆహా, రండి రండి
బాదరాయణ. బాదరాయణ.
రండి. మనదందరిది బాదరాయణ సంబంధం అంటారు, బాదరాయణ. నానా మరి చెప్పనోళ్ళు చెప్పండి. వ్యాసుడు కొడుకు పేరు చెప్పనోళ్ళు చెప్పండి. వ్యాసుడు కొడుకు పేరు. పోనీ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
చెప్పు.
సర్పయాగం చేయించిన రాజు పేరు?
కాదు, జనమేజయుడు.
రండి. ఏం పేరు?
రమాణ్య.
రామాంజనేయులు. కొట్టండి నాన్న. సో అందరికీ పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్నీ వచ్చింది కదా. ఇది అతి ముఖ్యమైన ప్రసాదం. దీని పేరు వ్రజధూళి, కృష్ణుడు పాదధూళి. నోట్లో వేసుకుని వెళ్ళాలి నాన్న, బొట్టు కాదు ఇది నాన్న, కృష్ణుడు పాదధూళి.
వదిలేనే చేరుకుని పేపర్ ఎక్కడ తక్కువ
బృందావన విహారీ లాల్కి, వ్రజధామ్కి. సో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి నాన్న. పోండి, సాయంత్రం ఆరుకి రండి నాన్న. ఎక్కడికి? అక్కడికి స్టేజ్కి. అయిపోయిన వాళ్ళంతా వెళ్ళిపోవాలి. రెండు నిమిషాలు ఇక్కడ ఎవరు కనపడకూడదు నాన్న, ప్లీజ్. హరే కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ. ఎవరు ఆ వడ్డించే వాళ్ళు వడ్డించేయండి. శివశంకరం ఎవరు చెప్పాలో చెప్పు.
చెప్పాను చెప్పాను.
మనం వెళ్ళాలి, రేపు సాయంత్రం ప్రోగ్రాం పాడవుద్ది. మనం వచ్చింది దానికోసం. ఇది సెకండరీ, ఇది ఎక్స్ట్రా, ఇది ఆర్డినరీ కానీ ఎక్స్ట్రా. అది కావాల్సింది ఎక్స్ట్రా ఆర్డినరీ. దీని దెబ్బ దాని మీద పడుతుంది, అది ఏడుస్తారు. బృందావన విహారీ లాల్కి, వ్రజధామ్కి. అయ్యారా? కొందరు వెళ్ళిపోయారు, అందరికి వచ్చిందా?
ఏ ఏ టైంలో చేయమంటారు?
రైట్, ఖాళీ చేసేయండి అందరూ.
రేపు చేయండి
నాన్న ఇంక అందరూ వెళ్ళిపోతే సాయంత్రం ప్రోగ్రాం ఉంటుంది.
సాయంత్రం. మొన్న ఎవరి దగ్గర ఉంటే అవి పెట్టేసుకోండి.
ఏం పేరు?
చాలామంది తీశారు కదా, వాళ్ళకి తీసుకోండి. పర్లా వీళ్ళందరూ తీశారు. నేనైతే అందుబాటులో ఉంటాను. మనం
అందరూ అంటే తెలియదు కదా, ఇప్పుడు మీరైతే కనబడితే నెంబర్ ఇస్తే
మాకంటే బోలెడంత డేటా కావాలి, యూట్యూబ్ ఆన్ చేస్తాం కదా, అందుకని.
ఎలా చేయాలో నేను చెప్పగలను కానీ, ఏం చేయాలో నేను చెప్పగలను కానీ అది నేనే చేయలేను. సో అలా చాలా ఆలోచనలు ఉన్నాయి. You can share. వెళ్దాం తొందరగా. శివశంకర్ వెళ్ళాలి ప్లీజ్.